హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
పిల్లలు ఏమైనా తినడానికి అడిగినప్పుడు ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలంటే pasta అనేది త్వరగా ప్రిపేర్ చేసేయచ్చండి. పావు గంట నుంచి ఇరవై నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మరి చాలా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలైనా సరే చాలా ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ని వ్యూ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
అలానే
అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఈ pasta తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా మిక్సీ జార్లోకి బాగా ముగ్గిన టొమాటోలు మీడియం సైజువి ఒక మూడు వరకు తీసుకుని మెత్తగా బ్లెండ్ చేసుకోవాలి. టొమాటో కొంచెం ఎక్కువ వేస్తే టేస్ట్ అనేది అద్దరిపోతుందండి. తర్వాత pasta ని ఉడికించుకోవడం కోసం స్టవ్ మీద గిన్నె పెట్టుకుని దానిలోకి వాటర్ని వేసుకోవాలి. వన్ స్పూన్ వరకు ఆయిల్, అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో ఉప్పును కూడా వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. వాటర్ ఇలాగా రోలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు దానిలోకి pasta ని యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను వన్ కప్ వరకు యాడ్ చేస్తున్నా. ఒక కప్పు pasta కి మూడు కప్పుల వరకు వాటర్ని వేసుకోవాలి. అలానే pasta యాడ్ చేసిన తర్వాత స్టవ్ మీడియంలో పెట్టుకొని ఒక పది నిమిషాలైనా ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నానండి. ఇలా మనం కట్ చేస్తే కనుక pasta అనేది ఈజీగా కట్ అయిపోవాలి. ఇది మనకి ఉడికిపోయిందండి. ఇప్పుడు దీనిలోంచి వాటర్ అనేది ఫిల్టర్ చేసుకోవాలి, లేదంటే ఓవర్గా కుక్ అయిపోతుంది, అస్సలు బాగుండదు. ఇలా వేరే గిన్నెలోకి pasta ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత పైన ఇంకొంచెం నార్మల్ వాటర్ని వేసుకుంటే మనకి pasta అనేది ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటుందండి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత దానిలోకి ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి ఒక పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలండి. అలానే హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం ముక్కలు, తర్వాత కొంచెం కరివేపాకు, వన్ స్పూన్ వరకు వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి చాలా సన్నగా తరగాలండి, అప్పుడే బాగుంటుంది టేస్టు. ఇవి వేగుతున్నప్పుడే మంచి అరోమా వచ్చేస్తుందండి. అంతవరకు ఫ్రై చేసుకొని దానిలోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు ఉల్లిపాయ ఇక్కడ ఒకటి తీసుకుంటే సరిపోతుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కల్లో లైట్గా సాల్ట్ అలానే పసుపును కూడా యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేయడం వల్ల త్వరగా సాఫ్ట్ అయిపోయి త్వరగా మగ్గిపోతాయండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయితేనే మనకి pasta టేస్ట్ అనేది బాగుంటుంది.
ఉల్లిపాయ ముక్కలు ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు యాడ్ చేస్తున్నా. అలానే పావు కప్పు వరకు క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేస్తున్నా. ఇవి కూడా చాలా చిన్నగా తరగాలి. తర్వాత పావు కప్పు వరకు స్వీట్ కార్న్ కూడా యాడ్ చేస్తున్నానండి. ఇది ఆప్షనల్ మాత్రమే. ఇవి వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. మనకి క్యాప్సికము కొంచెం సాఫ్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. చెక్ చేసుకున్న ప్రతిసారి మూత పెట్టుకుని మగ్గించుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి బ్లెండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ ఉంది కదండి, దాన్ని కూడా వేసేసుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇది మనకి ఎంతలా ఫ్రై అవ్వాలంటే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి యాడ్ చేసుకుని ఈ పౌడర్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకుని ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. తర్వాత గ్రేవీ ములిగేంత వరకు వాటర్ని యాడ్ చేసుకుని దానిలోకి ఉప్పు కారం సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకుని దానిలోకి చిన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుని మూత పెట్టుకుని గ్రేవీ అంతా దగ్గర పడేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా గ్రేవీలో కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. గ్రేవీ ఇలా మనకి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోకి pasta ని యాడ్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకుని తర్వాత దీనిలోకి మ్యాగీ మసాలాను యాడ్ చేస్తున్నానండి. మీ దగ్గర pasta masala కనుక ఉంటే దాన్నన్నా యాడ్ చేసుకోవచ్చు, లేదా మ్యాగీ మసాలానే యాడ్ చేసుకోవచ్చు. అది కూడా అవైలబుల్గా లేకపోతే గరం మసాలా పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. ఏదన్నా సరే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకొని ఈ మసాలాలంతా pasta కి బాగా పట్టేలాగా కలుపుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక నాలుగైదు నిమిషాలు మంచిగా మగ్గించుకుంటే సరిపోతుందండి. ఈ మసాలాలన్నీ pasta కి బాగా పట్టించేలాగా. ఇది నాలుగు నిమిషాల తర్వాత అండి మనకి ఇది రెడీ అయిపోయింది. దించే ముందు కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు అలా వదిలేయండి. అప్పుడు ఆ ఫ్లేవర్ అంతా pasta కి బాగా పడుతుంది. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే veg pasta. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా వచ్చింది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకైతే భలే నచ్చుతుందండి. ఈ వీడియో మరి మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.